సాగర్ హైదరాబాద్ సిటీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని అఖిల చెప్పడంతో సాగర్తో ఉండడం ఆమెకి ఇష్టం లేదేమో అనుకున్న శ్రావ్య అఖిలకి సాగర్ని వదిలేసే ఆలోచన ఏమైనా ఉందా అని ప్రశ్నించింది. శ్రావ్య అడిగిన ప్రశ్నకు అఖిల ఏం సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వి ఊరుకుంది. నిజానికి సాగర్ స్వప్నలో గ్రూప్ సీఈఓ అని తెలిసిన తర్వాత అఖిల ఆనందపడాల్సింది పోయి బాధపడుతూ ఉంది. సాగర్ స్టేటస్లో ఆమెకు అందనంత ఎత్తుకు ఎదిగిపోయాడు అని అనుకుంటూ ఉంది. సాగర్ తన వల్ల చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని, ఇప్పుడు తనని అడ్డం పెట్టుకుని అందరూ సాగర్ని బెదిరిస్తున్నారు అని, తను చాలా వీక్గా ఉంది కాబట్టే ఇదంతా సాధ్యమవుతుందని అనుకుంది. సాగర్కి తను సరైన మ్యాచ్ కూడా కాదు అని అఖిల మనసులో బాధపడుతూ ఉంది. అఖిల నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో తన కుతూహలాన్ని ఆపుకోలేక, అఖిల, నువ్వు నిజంగానే సాగర్ని ప్రేమిస్తున్నావా అని సంకోచిస్తూనే అడిగింది శ్రావ్య. అఖిల చిన్నగా నవ్వుతూ, ఒకప్పుడు సాగర్ని ద్వేషించేదాన్ని, ఇప్పుడు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నా ద్వేషం ప్రేమగా ఎప్పుడు మారిందో కూడా నాకు తెలీదు అని తన మనసులో మాట బయటపెట్టి తర్వాత తనలో తాను నవ్వుకొని, నిజానికి సాగర్ లాంటివాడు భర్తగా దొరకడం నా అదృష్టం అని చిన్నగా చెప్పింది. ఆ మాటలు వినగానే శ్రావ్య ముఖం నల్లగా మాడిపోయింది. తన ఆశల మీద ఎవరో నీళ్లు చల్లినట్టు శ్రావ్య ఫీలయింది. దాంతో ఏం మాట్లాడకుండా మౌనంగా ఎదురుగా ఉన్న కాఫీ కప్ను అందుకుంది. అదే సమయంలో మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మెయిన్ బ్రాంచ్లో భోలా చేతిలో డాక్యుమెంట్స్ని తిరగేస్తూ ఉన్నాడు. రీసెంట్గా సెక్టార్లో ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాడు. అప్పుడు చంద్రశేఖర్ హడావుడిగా రూంలోకి వచ్చి భోలాని చూసి మోకాల మీద కూర్చొని వినయంగా నమస్కరించాడు. అతన్ని చూసిన భోలా వెంటనే పైకి లేచి, చంద్రశేఖర్, మరీ అంత వినయం అవసరం లేదు. ఇక్కడ బయట వాళ్ళు ఎవరూ లేరు కదా, అలాంటప్పుడు నువ్వు నాకు మర్యాద ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఫ్రెండ్గా చూస్తే చాలు అని నవ్వుతూ చెప్పాడు. చంద్రశేఖర్ చిన్నగా తల ఊపుతూ, నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఇలా వచ్చాను. అది చాలా అర్జెంటు కూడా అని కంగారుగా చెప్పాడు. అది విన్న వెంటనే బోలా మొహంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. అతను కళ్ళు చిట్లించి చూస్తూ, ఇంపార్టెంట్ విషయమా, ఏంటది అని సీరియస్గా అడిగాడు. మన Hyderabad Myriad image sector members అందరూ విశ్వ ఆర్గనైజేషన్లో జాయిన్ అయిపోయారు అని తలదించుకొని చెప్పాడు చంద్రశేఖర్. అది వినగానే భోలా అయోమయంలో పడ్డాడు. ఆ బ్రాంచ్ని ప్రస్తుతం సాగర్ చూసుకుంటున్నాడు. అతన్ని కాదని అందులో ఉన్న కల్టివేటర్స్ అందరూ వేరొక ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వలేరు అని భోలాకి గట్టి నమ్మకం. దాంతో ఏదో ఆలోచించి, ఆ బ్రాంచ్ని ప్రస్తుతం సాగర్ కదా చూసుకుంటున్నాడు, తను కూడా విశ్వ ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యాడా అని అనుమానంగా అడిగాడు. దానికి చంద్రశేఖర్ తలదించుకొని, ఆ విషయం ఇంకా తెలియాల్సి ఉంది. కానీ మన మనుషుల ద్వారా నాకు తెలిసిన విషయం ఏంటంటే చాలామంది కల్టివేటర్స్ సాగర్ భార్య కోసం వెతుకుతున్నారంట. ఆవిడ్ని ఎవరు కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారో, ఆమె ఇప్పుడు ఎక్కడ ఉందో కనిపెట్టి చెప్పిన వారికి పవర్ పిల్స్ ఇస్తామని సాగర్ ప్రచారం చేయించారట. అయితే సాగర్ హైదరాబాద్ వదిలి వెళ్ళి చాలా రోజులైందని విన్నాను అని తనకు తెలిసిన విషయాన్ని చెప్పాడు. చంద్రశేఖర్కి సాగర్ మీద అభిమానంతో పాటు గౌరవం కూడా ఎక్కువే. కాని ఒకవేళ సాగర్ గనుక విశ్వ ఆర్గనైజేషన్తో చేతులు కలిపాడు అంటే మాత్రం సీక్రెట్ కింగ్డమ్లో అతను నమ్మక ద్రోహిగా పరిగణించబడతాడు. అప్పుడు మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ఉన్న చాలామంది సాగర్ మాటలు వినడానికి ఇష్టపడరు. చంద్రశేఖర్ దాని గురించి ఆలోచిస్తూ ఉండగా భోలా మాట్లాడుతూ, చంద్రశేఖర్, నేను నీకు కొన్ని డాక్యుమెంట్స్ని ప్రిపేర్ చేసిస్తాను. వాటిని నువ్వు మన వాళ్ళకిచ్చి విశ్వ ఆర్గనైజేషన్కి తీసుకువెళ్ళమని చెప్పు అని చెప్పాడు. అతను ముందుగానే మనసులో ఏదో ప్లాన్ చేసుకున్నాడు. సాగర్ ఎప్పుడూ కూడా తనని మోసం చేయడు అని భోలా అనుకున్నాడు. ఒకవేళ నిజంగానే సాగర్కి అధికార దాహం ఎక్కువగా ఉండి ఉంటే మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి తను లీడర్ అవ్వడానికి ఖచ్చితంగా హెల్ప్ చేసేవాడు కాదు అని భోలాకి తెలుసు. ఆ విషయాలన్నీ పక్కన పెడితే భోలాకి సాగర్ బ్రదర్ లాంటివాడు. తన బ్రదర్ మీద భోలాకి మంచి నమ్మకం ఉంది. అందుకే హైదరాబాద్ మిరియడ్ బ్రాంచ్ వాళ్ళందరూ విశ్వ ఆర్గనైజేషన్తో చేతులు కలిపినా సాగర్ మాత్రం అటువంటి పని చేయడు అని అనుకున్నాడు. మరోపక్క లాంగ్వేజీ అకాడమీ డీన్ ఆఫీస్లో కశ్యప్ అటూ ఇటూ తిరుగుతూ మధ్య మధ్యలో నేనేం చేయాలి అని తనలో తాను అనుకుంటూ తల పట్టుకుంటూ ఉన్నాడు. కొన్ని క్షణాల తర్వాత నెమ్మదిగా ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చిన ముకుంద అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఏమైంది నీకు? అలా కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతూ నీలో నువ్వు పిచ్చివాడిలా మాట్లాడుకుంటూ ఉన్నావ్ అని నవ్వుతూనే అడిగాడు. ముకుందా, నువ్వేదైనా ఇంపార్టెంట్ విషయం గురించి చెప్పాలనుకుంటే చెప్పు, లేదంటే వెంటనే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపో. ఇప్పుడు నీతో మాట్లాడే టైం కానీ ఓపిక కానీ నాకు లేదు అని విసుక్కుంటున్నట్టుగా చెప్పాడు కశ్యప్. కశ్యప్ ఇలా బిహేవ్ చేస్తున్నాడు అంటేనే మ్యాటర్ సీరియస్ అని అర్థమవుతుంది అని ముకుంద మనసులో అనుకుంటూ, ఏంటి విషయం, నువ్వెందుకంత టెన్షన్గా ఉన్నావ్ అని కీడు శంకిస్తూనే ప్రశ్నించాడు. అది విన్న కశ్యప్ మొహం వేలాడేసి, ఏం చెప్పమంటావ్, ఇందాకే నాకు కొంతమంది అఫీషియల్స్ నుంచి కాల్ వచ్చింది. ఈరోజు ఇవిల్ ప్రోటోసిస్ కింగ్తో కలిసి మైలు సీల్ని బ్రేక్ చేయడానికి ట్రై చేశారంట. ఆ విషయం గురించి చర్చించడానికి నేనీరోజు అఫీషియల్స్ని కలవడానికి వెళ్ళాలి అని ఆందోళనగా చెప్పాడు. అది వినగానే ముకుంద ఒక్కసారిగా షాక్ అయి తన చేతిలో ఉన్న టీ కప్ని జారవిడిచాడు. అప్పుడు మళ్ళీ కశ్యప్ తను చెప్పేది కంటిన్యూ చేస్తూ, అదృష్టవశాత్తు మన వాళ్ళు మంత్రాలతో నిర్మించిన ఆ సీల్ బ్రేక్ అవ్వడం టైంకి చూశారు. దాంతో వాళ్ళు వెంటనే రియాక్ట్ అయి దాన్ని బలోపేతం చేశారు. ప్రస్తుతానికైతే మనం డేంజర్ జోన్లో లేం. కానీ ఈసారి మయులకి ఇవిల్ ప్రోటోసిస్ కింగ్ అండ కూడా ఉంది కాబట్టి వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన మీద దాడి చేస్తూనే ఉంటారు. మనం దానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పాడు. ముకుంద వెంటనే గుండెల మీద చేయి వేసుకుని కశ్యప్ వైపు కోపంగా చూస్తూ, నువ్వు చెప్పేదేదో పూర్తిగా చెప్పాలి, కానీ సీల్ బ్రేక్ చేశారని మధ్యలో నువ్వు బ్రేక్ ఇస్తే ఎలా? రెండు సెకండ్లలో ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని నిట్టూర్పు విడుస్తూ అన్నాడు. కశ్యప్ అతని మాటలు పట్టించుకోకుండా, మన లీడర్స్ అలాగే ఆఫీషియల్స్ ఇక్కడ సీక్రెట్ కింగ్డంలో ఏం జరుగుతుందో ఇన్వెస్టిగేట్ చేయమన్నారు. మనలో ఉన్న స్పైసీయే మయులకు హెల్ప్ చేస్తూ ఉన్నారు అని దిగులుగా మొహం పెట్టి చెప్పాడు. సరే, ఇప్పుడు నన్నేం చేయమంటావ్ అని సీరియస్గా అడిగాడు ముకుంద. నువ్వెంటనే సీక్రెట్ కింగ్డంలోని పది సెక్టార్ల వాళ్ళని పిలిపించు. వాళ్లతో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ని ఏర్పాటు చెయ్యి. అలాగే లాంగ్వేజీ అకాడమీ సెలవులు ఇంకొన్ని రోజులు పొడిగించు అని వెంటనే ముకుంద చేయాల్సిన పనుల గురించి చెప్పాడు. దానికి ముకుంద సరే అన్నట్టుగా తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరోపక్క ఖమ్మంలోని జయదేవ్ బిల్లా ఇంట్లో సాగర్ అలాగే రాఘవ్ బిల్లా కాల్ కట్ చేసి ఇద్దరూ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసిన జయదేవ్ బిల్లా అనుమానంతో మొహం చిట్లించి, ఏమైంది, ఎవరు కాల్ చేశారు అని కంగారుగా అడిగాడు. నందకిషోర్ గెస్ట్ హౌస్లో ఉన్న విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ల మీద దాడి జరిగిందంట. ఎవరో అక్కడ బాంబ్లాస్ట్ చేశారు. అందులో ఎంతమంది గాయపడ్డారో ఇంకా తెలియాల్సి ఉంది అని బాధగా చెప్పాడు రాఘవ్ బిల్లా. అంతలో అకస్మాత్తుగా వాళ్ళ ఎదురుగా నిలబడిన హరిప్రసాద్ నేలకూలాడు. అతడు సాగర్తో తలపడినప్పుడు సాగర్ అతని తల మీద బలంగా కొట్టడం వల్ల అతనికి పైకి దెబ్బలు ఏవీ కనిపించనప్పటికీ లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ అయింది. దాంతో కొద్ది క్షణాలు బానే ఉన్నాడు. కానీ తర్వాత ఆర్గాన్ డ్యామేజ్ అవ్వడంతో నేలకూలాడు. వెంటనే రవి రియాక్ట్ అయి అతనికి సపోర్టిచ్చి పట్టుకున్నాడు. అది చూసి బిల్లా ఫ్యామిలీ వాళ్ళందరూ కంగారు పడ్డారు. రవి తన ఆరాని హరిప్రసాద్ లోపలికి పంపిస్తూ అతని గాయాలను నయం చేస్తూ ఉండడంతో కాస్త రిలాక్స్ అయ్యారు. కాని అంతలోనే ఫోన్ కాల్ గురించి గుర్తొచ్చి జయదేవ్ బిల్లా సాగర్ వైపు తిరిగి, ఇప్పుడేం చేయాలనుకుంటున్నావ్ అని గంభీరంగా అడిగాడు. నేను రాఘవ్ బిల్లా అలాగే రణదేవ్ బిల్లాతో కలిసి బాంబ్లాస్ట్ జరిగిన చోటికి వెళ్తాను. మీరిక్కడే ఉండండి. మాకేదైనా కావాల్సి వస్తే వెంటనే మీకు కబురు చేస్తాను అని చెప్పి సాగర్ రాఘవ్ బిల్లా వైపు తల తిప్పగానే అతడు వెంటనే ఫోన్ తీసి రణదేవ్ బిల్లాకి కాల్ చేశాడు. ఆ తర్వాత సాగర్ రాఘవ్ బిల్లాతో కలిసి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. అతడు అలా వెళ్ళగానే జయదేవ్ బిల్లా కింగ్ యొక్క రాయబారులను చూస్తూ సాగర్ మీద మీ ఒపీనియన్ ఏంటి అని సూటిగా అడిగాడు. తను మరీ వినయంగా లేడు, అలా అని పొగరుగా కూడా లేడు. చూడ్డానికి చాలా సైలెంట్గా కనిపిస్తున్నాడు. కానీ అవసరమైతే మాత్రం వైలెంట్గానే బిహేవ్ చేస్తున్నాడు. మొత్తానికైతే ఏ సిచ్యువేషన్లో ఎలా బిహేవ్ చేయాలో సాగర్కి బాగా తెలుసు అని రవి దాపరికం లేకుండా తన మనసులో సాగర్ గురించి అనుకున్నదంతా జయదేవ్ బిల్లాకి చెప్పేశాడు. వాళ్ళిద్దరూ అలా సాగర్ని మెచ్చుకుంటూ ఉండగా మధ్యలో హరిప్రసాద్ మాట్లాడుతూ, అసలు ఒక ఇల్లరికపు అల్లుడికి ఇంత పవర్ ఉందంటే నేను నమ్మలేకపోతున్నాను. అతని గురించి కింగ్కి చెప్పినప్పుడు కూడా కింగ్కి ఏదో మిస్ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుందనుకుంటున్నాను అని చిన్నగా దగ్గుతూ అన్నాడు. అప్పుడు రవి అతనికి మరింత సపోర్ట్ చేస్తూ, ఇలా మనుషుల్ని తక్కువ అంచనా వేసి ఈ స్థితికి చేరుకున్నావు. నువ్వు సాగర్ చేతిలో దెబ్బలు తిన్నావని కింగ్కి తెలిస్తే ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలని ఉంది అని నవ్వుతూ చెప్పాడు. ఇప్పుడు సాగర్ తనని కొట్టిన విషయం కనుక రవి కింగ్కి చెప్పాడు అంటే కింగ్ దృష్టిలో తన విలువ పడిపోతుంది అని అనుకున్నాడు హరిప్రసాద్. దాంతో జాలిగా మొహం పెట్టి రవివైపు చూస్తూ, ప్లీజ్ బ్రో, ఈ విషయం మాత్రం మనిద్దరి మధ్య సీక్రెట్గా ఉండనివ్వు. కింగ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ సాగర్ నన్ను కొట్టాడని తెలియకూడదు అని వేడుకుంటున్నట్టుగా అన్నాడు. సరేగాని నువ్వు ముందు మాట్లాడడం ఆపు, ఇంకా నీ లోపల గాయం పూర్తిగా నయం అవలేదు అని కళ్ళు చిట్లించి సీరియస్గా చెప్పాడు రవి. అదే సమయంలో ఖమ్మం మెయిన్ రోడ్డు మీద ఐదు లగ్జరీస్ కార్లు దూసుకుపోతూ ఉన్నాయి. అందులో మధ్యలో ఉన్న కార్లో సాగర్తో పాటు బిల్లా ఫ్యామిలీ వారసులు ఇద్దరు కూర్చొని ఉన్నారు. రణదేవ్ బిల్లా ముందు ప్యాసింజర్ సీట్లో కూర్చున్నప్పటికీ వెనకాల సాగర్ తన తండ్రితో ఏం మాట్లాడుతున్నాడో అని అటువైపు ఓ కన్నేసి ఉంచాడు. ఆ బాంబ్లాస్ట్ ఎవరు చేశారో, దాని వెనకాల ఉన్న బిగ్ షాట్ ఎవరో మీకు తెలిసిందా అని సాగర్ రాఘవ్ బిల్లాని చూస్తూ సీరియస్గా అడిగాడు. ఆ ప్రశ్న విన్న వెంటనే రాఘవ్ బిల్లా తల అడ్డంగా ఊపుతూ, నన్ను క్షమించు సాగర్, ఆ బాంబ్లాస్ట్ చేసింది ఎవరో ఇంకా తెలియలేదు. కానీ అది చేయించిన వాళ్ళు ఎవరో పక్కా ప్లాన్తోనే ఇదంతా చేశారు. వాళ్ళు కనీసం ఒక్క ఆధారం కూడా వదిలిపెట్టలేదు. అలా అని ఇందులో మనం టెన్షన్ పడాల్సిన విషయమేమీ లేదు. ఎందుకంటే నా మనుషులు అప్పుడే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఏ క్షణంలోనైనా నాకు కాల్ చేసి ఈ ఇన్సిడెంట్ వెనుక ఎవరి హస్తం ఉందో చెప్తారు అని నమ్మకంగా చెప్పాడు. ఖమ్మంలో జరిగిన ఒక మేజర్ ఇన్సిడెంట్ ఎవరి వల్ల జరిగిందో బిల్లా ఫ్యామిలీ వాళ్ళు కూడా కనుక్కోలేకపోయారు అంటే ఖచ్చితంగా అది చేసింది ఖమ్మంకి చెందినవాడే అని అనుకోని సాగర్ రాఘవ్ బిల్లాని చూస్తూ, సరే మీకు తెలిసిన వెంటనే దీని వెనక ఉన్న వాళ్ళు ఎవరో నాకు చెప్పండి, నేను వాళ్ళ సంగతి చూసుకుంటాను అని చెప్పాడు. అంతలో సాగర్ ఫోన్కి అన్నోన్ నంబర్ నుంచి కాల్ రావడంతో కాల్ అటెండ్ చేశాడు. కాని ఏమీ మాట్లాడలేదు. దాంతో అవతల వైపు ఉన్న వ్యక్తి, హలో, నేను మాట్లాడుతుంది సాగర్ గారితోనేనా అని గంభీరంగా అడిగాడు. సాగర్కి కాల్ చేసిన ఆ వ్యక్తి ఎవరు? విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటున్న బిల్డింగ్ దగ్గర బాంబ్ బ్లాస్ట్ చేయించింది ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.